హలో అందరికీ, welcome back to homestyle cakes and vlogs. మన వీడియోస్లలో ఫుల్ వీడియోస్ రాక చాలా అంటే చాలా రోజులు అవుతుంది. నేను చివరిగా చా నేను పెట్టింది లాస్ట్ హిరణ్య కాల్ ఫ్రాక్చర్ అయిందని చెప్పేసి ఒక ఫుల్ వీడియో అయితే పెట్టాను. దానికన్నా ముందు పేపర్ ప్లేట్ మేకింగ్ మిషన్స్ గురించి అయితే టూ వీడియోస్ అయితే పెట్టాను అనమాట, ఫుల్ వీడియోస్. ఎన్ని కామెంట్స్ అసలు, ఎన్ని ఫోన్స్, నిజంగా చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. నేను ఆ వీడియో చేశాక చాలా వ్యూస్ కూడా పోయాయి అనమాట వీడియోస్కి. ఇక్కడ నేను న్యూ ఇయర్ రోజు చేసిన కేక్స్ అనేది చూపిస్తున్నాను. నాకు న్యూ ఇయర్ రోజు చాలా అంటే చాలా కేక్స్ వచ్చాయి. ట్వంటీ సెవెన్ ప్లస్ కేక్సే వచ్చాయి అనమాట. కొన్ని ఫొటోస్ తీసాను, కొన్ని వీడియోస్ కూడా తీసాను, కొన్ని తీయలేదు, చాలా వరకు తీయలేదని చెప్పాలి. ఇది వచ్చేసి బ్రౌనీ అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఆర్డర్ ఇచ్చారనమాట కస్టమర్. ఫస్ట్ బ్రౌనీ చేసేసి బాక్స్లో పెట్టేసి ఒక ఫోటో అయితే తీసుకున్నాను. తీసుకొని పక్కన పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట. కస్టమర్ ఎప్పుడు వస్తే అప్పుడు తీసుకెళ్ళి ఇవ్వడమే. చాలా వరకు నేను హోమ్ డెలివరీ అయితే చెయ్యను అనమాట. కస్టమర్ అయినా వచ్చి తీసుకెళ్తారు, లేదంటే ర్యాపిడో కానీ ఓలా కానీ ఊబర్ కానీ బుక్ చేసి బైక్లో బుక్ చేసి పంపిస్తారనమాట. చాలా వరకు one K G cakes, half K G cakes చాలానే వచ్చాయి. నేను ప్రతిదీ ఇక్కడ కేక్ గురించి అయితే ఏం డీటెయిల్గా చెప్పట్లేదు, కానీ మీరు చూస్ వీడియో చూస్తూ ఉండండి. అలాగే నేను పేపర్ ప్లేట్ మేకింగ్ విషయం మిషన్ గురించి చెప్తాను ఈ వీడియోలో మీకు. ఎన్ని అసలు నేను వీడియోస్ పెట్టాక ఎంతమంది, ఎన్ని ఫోన్స్, ఎన్ని ఎన్ని కాల్స్ వచ్చాయో అసలు చెప్పలేను. నిజానికి చెప్పాలంటే స్క్రీన్ షాట్ చేసి పెడదామన్నా కూడా నిజానికి నేను చెప్పాను కదా, నాకు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నేను న్యూ ఇయర్కి న్యూ ఇయర్కి అండ్ జనవరి ఫోర్టీన్త్ వరకు నేను చేసిన కేక్సే అనమాట. తర్వాత నేను కేక్స్ ఎక్కువగా చేయలేదు. కొంచెం కొద్దో గొప్ప నేను ఇంట్లో ఉన్నప్పుడు వచ్చిన కేక్స్ ఆర్డర్స్ అయితే తీసుకున్నా చేశాను, కానీ అంత ఎక్కువగా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అయితే తీయలేదన్నమాట. నేను అంత పెద్దగా ఇంట్రెస్ట్ లేకుండా ఉండే. అందులోనే Hiranya three months complete bed rest ఉండే. అలాగే మా అత్తయ్య గారు కూడా ఎక్స్పైర్ అయ్యారు. ఇవన్నీ తెలియక చాలామంది comments paper plate making machine గురించి పెట్టినప్పుడు నేను చాలామందికి అంటే ఒక వెయ్యి మందిలో నాకు కాల్ చేసిన వాళ్ళు, మెసేజ్ పెట్టిన వాళ్ళకి ఒక ఎనిమిది వందల వరకు మంది వరకు నేను రెస్ రెస్పాన్స్ ఇచ్చిన, ఇంకొక టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ మెంబర్స్కి అయితే నేను రెస్పాన్స్ ఇవ్వలేదనే చెప్పాలి. ఎందుకంటే నేను ఎక్కడున్నానో వాళ్ళకి తెలియదు, నా ప్రాబ్లం ఏంటో వాళ్ళకి తెలియదు. నేను హాస్పిటల్లో ఉన్నానా, హిరణ్య ట్రీట్మెంట్ చేస్తున్నానా, మా అత్తయ్య గారు ఎక్స్పైర్ అయ్యారని అన్నారు. ఎన్నో ప్రోగ్రామ్స్ ఉంటాయి, ఎన్నో ఉంటాయి కదా, వాళ్ళకి తెలియకుండా అసలు రెస్ రెస్పాన్స్ అవ్వట్లేదు, నువ్వు అసలు నాకు రిప్లై ఇవ్వట్లేదు, ఇవ్వండి ప్లీజ్ కదా, అది కదా ఇది కదా అని అంటున్నారు. నిజానికి అది నేను ఓన్గా బిజినెస్ అయితే చేయట్లేదు మీతోని. ఆ పేపర్ ప్లేట్ మేకింగ్ మిషన్ గురించి మీకు ఎవ్వరు చెప్పలేనంత డీటెయిల్గా నేను చెప్పాను ఆ వీడియోలో. మీకు కావాలంటే ఖచ్చితంగా చూడాలి అని చెప్పేసి అన్నాను. ఎందుకంటే చాలామంది పెట్టి తెలియక డీలర్స్ లేక లాస్ అయి తీసేస్తున్నారు కాబట్టి నేను ఒక వీడియో అయితే చేశాను. నేను చేస్తున్న వర్క్ అదే కాబట్టి ఇలాగ హోమ్ ఇంట్లో ఇంట్లో ఉన్నప్పుడు హోమ్ బేకరీ కాకుండా నేను సైడ్ బిజినెస్ అది చేస్తున్నాను కాబట్టి మీకు ఏదైనా యూస్ అవుతుందన్న ఒక విషయంతోనే నేను ఆ వీడియో అయితే చేశాను. కాకపోతే కొంతమందికి సిచ్యువేషన్స్ అనేది అర్థం కాక నాకు పర్సనల్ వాట్సాప్ నెంబర్కి కూడా ఎన్ని ఫోన్స్ అసలు నేను రిప్లై ఇచ్చి నేను ఇప్పుడు కొంచెం బిజీగా ఉన్నాను, నేను తర్వాత మాట్లాడతానన్నా కూడా వినట్లేదు అనమాట. అయ్యి ఉండొచ్చు మీ సిచ్యువేషన్ ఏదైనా అయ్యి ఉండొచ్చు, మీరు బిజినెస్ పెడదాం అనుకుంటుండొచ్చు, నేను కాదనను. కాకపోతే నా సిచ్యువేషన్ కూడా బాగాలేదనమాట నిజానికి. అట్లా అని చెప్పేసి నేను కూడా రెస్పాన్స్ ఇవ్వలేదు. ఇంకా పేపర్ ప్లేట్ మేకింగ్ మిష్ విష మిషన్ గురించి నా అంత డీటెయిల్డ్గా క్లియర్గా చెప్పలే చెప్పలేదని చెప్పేసి మీరే చాలామంది కామెంట్లో పెట్టారు. ఒకసారి మీరు ఆ వీడియోస్లలోకి వెళ్ళి చూస్తే మీకు కామెంట్స్లో తెలుస్తుంది చాలామంది చాలా హెల్ప్ఫుల్ అవుతుందని, అలాగే మిమ్మల్ని మోటివేషన్గా తీసుకొని మేము బిజినెస్ స్టార్ట్ చేసామని కానీ చాలా అంటే మంచి పాజిటివ్ కామెంట్స్ అయితే నేను చాలా విన్నాను. అలాగే నెగిటివ్ కామెంట్స్ అనేది నాకు వాట్సాప్లో వచ్చాయన్నమాట, నేను రిప్లై ఇవ్వట్లేదు అని చెప్పేసి. మీరు ఒకసారి మన యూట్యూబ్ ఛానల్ చెక్ చేసుకున్నా కూడా మీకు తెలుస్తుంది నా వీడియోస్ ఫస్ట్ లాగా రెగ్యులర్గా రావట్లేదు. ఆ సిచ్యువేషన్స్ ఏమైనా అయ్యి ఉండొచ్చు, ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇంట్లో ఎన్నో ఉంటాయి. ఎన్ని కేక్స్ వీడియోస్ అసలు ఎన్ని అలాగ వీడియోస్ తీసి నేను పోస్ట్ చేయకుండా అలాగా ఉండిపోయాయో కూడా చెప్పలేను అసలు. మెమరీ కార్డు ఫుల్ అయిపోయింది. వాటన్నిటికీ నేను వాయిస్ ఇస్తానా వాటిని డిలీట్ చేస్తానా కూడా తెలియదు అనమాట. లేదంటే ఒక సాంగ్ పెట్టేసి అలాగా యూట్యూబ్లో అప్లోడ్ చేసేద్దామని అనుకుంటున్నాను. టైం సెట్ అవ్వట్లేదు ఫస్ట్. ఇంకొకటి ఏంటంటే పేపర్ ప్లేట్ మేకింగ్ విషయం గురించి చెప్తున్నాను. నేను మిషన్ అయితే చెప్పాను కదా అప్పుడే, నేను ఫుల్లీ ఆటోమేటిక్ మిషన్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఈ మిషన్ నేను వాడే మిషన్ తీసేస్తున్నానని కూడా చెప్పాను. ఆ మిషన్ నేను తీసేసాను. నిజానికి మిషన్ అయితే అమ్మ సేలింగ్ చేసేసాను, మిషన్ అమ్ముడుపోయింది. ప్రస్తుతానికి ఆ ప్లేస్ కూడా ఖాళీగా ఉంది. అయితే నేను ఇప్పుడే ఫుల్లీ ఆటోమేటిక్ మిషన్ అయితే తీసుకోవద్దు, తీసుకోకూడదు కూడా, మతయ్య సంవత్సరం అయ్యేంత వరకు తీసుకోవద్దన్నారు కాబట్టి నేను ఇప్పుడు ఎలాంటి మిషన్స్ కానీ ఏది కానీ ఇంకా ముందు స్టెప్ అయితే వేయట్లేదు అనమాట. అంతేనండి. ఇంకా కేక్స్ విషయానికి వస్తే చాలా అంటే చాలా వచ్చాయి. న్యూ ఇయర్ ఫస్ట్ రోజు నాకు అనుకోకుండా, అంటే ముందే ప్లేస్ అయిన ఆర్డర్స్ కొన్ని ఉంటే అప్పటికప్పుడు ఇచ్చి చేయించుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారనమాట. కేక్స్ విషయంలో కేక్స్ నాకు చాలా ఓవర్ నైట్ అయిపోయింది. నేను కరెక్ట్గా థర్టీ టు థర్టీ ఫస్ట్ రోజు నైట్ వరకు ఓన్లీ వన్ డే బిఫోర్ నుంచి నేను స్టార్ట్ చేశాను. ఆర్డర్స్ ఎప్పుడు వస్తాయో మనకు తెలియదు కదా, ఆర్డర్స్ వచ్చినప్పుడే స్టార్ట్ చేయాలి కాబట్టి థర్టీ ఫస్ట్ థర్టీ ఈవినింగ్ నుంచి థర్టీ ఫస్ట్ నైట్ వరకే నేను చేశాను అనమాట. Almost night nine thirty first night nine thirty ten వరకు నేను కేక్స్ చేశాను. ఓవర్ నైట్ మొత్తం కూర్చొని చేశాను థర్టీ రోజు మాత్రము. ఇప్పుడు కూర్చొని చేస్తున్నాను, ఎందుకంటే కాళ్ళలో నొప్పులు వచ్చేస్తాయి. ఆల్రెడీ నేను ఒక్క వర్క్ అనేది కాదు, మీకు తెలిసిందే, పేపర్ ప్లేట్ మేకింగ్ మిషన్ ఉంది, పిల్లలు ఉన్నారు, హిరణ్య బెడ్ రెస్ట్ మీద ఉంది, ఇవన్నీ ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ చూసుకుంటూ ఇంకా నైట్ పిల్లలు అందరూ పడుకున్నాక కింద కూర్చొని అయితే నేను ఏ ఏ కస్టమర్ ఏవే ఎవరెవరు ఏ ఏ ఫ్లేవర్ ఇచ్చారని చెప్పేసి ఒక నోట్బుక్లో అయితే రాసుకున్నాను అనమాట. ఇంకా అవి చూసుకుంటూ వెయిట్ ఎంత ఆ స్పాంజ్ తీసేసుకొని ఏ ఏ కస్టమర్ ఏ ఏ కేక్ ఇచ్చారని చెప్పేసి చేసుకుంటూ ఫస్ట్ అన్ని క్రమ్ కోట్ చేసేసుకున్నాను, ఫ్లేవర్స్ అన్నీ క్రమ్ కోట్ చేసుకున్నాను.
కన్ఫ్యూజ్ కాలేరా అని మీకు ఒక డౌట్ వచ్చి ఉండొచ్చు. కన్ఫ్యూజ్ అయితే ఏం కాలేదులేండి, ఎందుకంటే స్క్వేర్ షేప్ కొన్ని హాఫ్ కేజీ, కొన్ని బెంటో కేక్స్, కొన్ని కేజీ కేక్స్ ఉన్నాయి కాబట్టి నేను చూసుకోగలిగాను. ఫ్లేవర్స్ కూడా మనకు తెలుస్తాయి కదా మామూలుగా మనం పైన చేసే డిజైన్ని బట్టి. నేను డిజైన్ కూడా ఫోటో దింపుకొని ఈ ఈ పర్సన్ ఈ కేక్ ఇచ్చింది ఈ పర్సన్ అని చెప్పేసి వాట్సాప్లో వాళ్ళది వాళ్ళకి ఇట్లా మెసేజ్ పెట్టేశాను అనమాట. కన్ఫ్యూజ్ అవ్వదు, కన్ఫ్యూజ్ అయితే మళ్ళీ కస్టమర్స్ దగ్గర నుంచి బ్యాడ్ రివ్యూ వస్తుంది కాబట్టి. చాలా అంటే చాలా ఓవర్ నైట్ అయిపోయింది. నేను థర్టీ రోజు మొత్తము దాదాపు థర్టీ రోజు ఫైవ్ థర్టీ వరకు అయితే నేను ఆర్డర్స్ తీసుకున్నాక థర్టీ రోజు మొత్తం నైట్ మినిమం త్రీ ఓ క్లాక్ వరకు చేశాను. ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ వరకు చేశాను. తర్వాత ఒక టూ అవర్స్ పడుకున్నాను, మళ్ళీ చిల్లేసి చేశాను అనమాట. లాస్ట్కి అయితే టీచర్స్ థర్టీ ఫస్ట్ రోజు టీచర్స్ మార్నింగ్ టెన్ థర్టీకి ఇచ్చారు. థర్టీ ఫస్ట్ రోజు మార్నింగ్ టెన్ థర్టీకి ఇచ్చి ఆఫ్టర్నూన్ టూ థర్టీ వరకే కావాలన్నారనమాట. సెవెన్ కేక్స్ ఏమో ఆర్డర్స్ ఇచ్చారు టీచర్స్, అంటే క్లాస్ పిల్లలకి కట్ చేయించడానికి అని చెప్పేసి. సరే అని చెప్పేసి ఇంకా మళ్ళీ టీచర్స్ డిసప్పాయింట్స్ అవుతారు, ఆల్రెడీ మన దగ్గర కస్టమైజ్డ్ కేక్స్ చాలా చేయించుకున్నారు కదా అని చెప్పేసి చాలా అంటే చాలా స్పీడ్ స్పీడ్గా చేశాను. కే ఇంకా మన ఫ్రిడ్జ్ అయితే చిన్నది కదా, ఇంకా ఫ్రిడ్జ్ కూడా సరిపోక పక్కన వాళ్ళ ఫ్రిడ్జ్లో ఉన్న కూరగాయలన్నీ పక్కన పెట్టేసి మన కేక్స్ పెట్టేసి, అంటే పక్కన వాళ్ళు కూడా నాకు కొంచెం హెల్ప్ చేశారులేండి. అలాగైతే న్యూ ఇయర్ ఫస్ట్ రోజు కేక్స్ అయితే నేను అన్నీ ఫినిష్ చేశాను. మంచి గుడ్ రివ్యూ కూడా వచ్చింది. అయితే మనము న్యూ ఇయర్ ఫస్ట్ రోజు కేక్ ఆర్డర్ చేసుకునే వాళ్ళకి ఒక ఆఫర్ అయితే పెట్టామన్నమాట. హాఫ్ కేజీ కేక్కి వన్ కప్ కేక్, అలాగే వన్ కేజీ కేక్కి టూ కప్ కేక్స్ అయితే ఆఫర్ అయితే పెట్టామన్నమాట. మన దగ్గర హాఫ్ కేజీ కేక్ వచ్చేసి three fifty, one K G cake వచ్చేసి సిక్స్ హండ్రెడ్. అంటే ఫ్లేవర్స్ని బట్టి ఓన్లీ ఇవి పైనాపిల్, స్ట్రాబెరీ, బటర్ స్కాచ్ మాత్రమే ఈ ప్రైస్ అనమాట. తర్వాత కస్టమైజ్డ్ చాక్లెట్ చాక్లెట్ కేక్స్ కానీ ఇంకా ట్రఫిల్ కేక్స్ కానీ ఏమైనా ఉంటే ఆ ప్రైస్ ఆ ఫ్లేవర్ని ఆ కస్టమైజ్డ్ డిజైన్ని బట్టి ప్రైజెస్ ప్రైజెస్ అయితే ఉంటాయి అన్నమాట. చాలామంది హోమ్ బేకర్స్ ఎక్కువగా ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏంటంటే ఎందుకు ఇంత రేటు అని డైరెక్ట్ ఒకటే మాట అడుగుతారు కస్టమర్స్. ఒకటే చెప్పండి, మేము మీరు హాఫ్ కేజీ ఇచ్చినా పావు కేజీ ఇచ్చినా ఆల్మోస్ట్ ఒక నాలుగు కప్ కేక్స్ ఇచ్చినా మేము అప్పటికప్పుడు అవన్నీ బ్యాటర్ అంతా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఓవెన్ హీట్ ఓవెన్ ఉన్న వాళ్ళు ఓవెన్ హీట్ పెట్టుకోవాలి, ప్యాన్ హీట్ పెట్టుకోవాలి, తర్వాత విప్పింగ్ క్రీమ్ చేసుకోవాలి. ఇవన్నీ అప్పటికప్పుడు ఫ్రెష్గా చేయిస్తాము. మా టైము ప్లస్ మేము చేస్తున్న పని ప్లస్ బేకింగ్కి సంబంధించిన ఐటమ్స్ ప్రతిదీ ఇంక్లూడ్ చేసుకొని మేము ఈ ప్రైస్ మెన్షన్ చేస్తాము అని చెప్పేసి చెప్పేయండి. నేను మాత్రం అలాగే చెప్తాను. స్టార్టింగ్లో నేను ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలానే ఫేస్ చేసిన, కాకపోతే ఇప్పుడు అలాగైతే ఎవరు అనట్లేదు అనమాట. మినిమం బయట కూడా అంతే ఉంది, five hundred to six hundred ఉంది పర్ కేజీ. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్స్లో చాలా అంటే చాలా మనకి కేక్స్ చేసే వీడియోస్ కానీ, కుకీస్ చేసే వీడియోస్ కానీ, పాపడ్ సంథింగ్ ఇలాంటి వీడియోస్ ఎన్నో అంటే లాట్లో చేసే వాళ్ళ వీడియోస్ చూసుకుంటూ కస్టమర్స్ కూడా బయట తీసుకోవాలి, బేకరీలలో తీసుకోవాలని కానీ అలా ఇష్టపడట్లేదు అనమాట. హోమ్ బేకర్స్ దగ్గరనే తీసుకుంటున్నారు. అదొకటి మంచి మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే మేము చూస్తున్నామండి బయట అసలు మాకు వద్దు, ఇంట్లోనే చేయండి, ఒక గంట లేట్ అయినా పర్వాలేదండి, మాకు మీరే చేసియండి అని చెప్పేసి అంటున్నారనమాట. Thank you. అలా అర్థం చేసుకొని ఆర్డర్స్ ఇచ్చే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఇలాగా ఎక్కువగా ఆర్డర్స్ వచ్చినప్పుడు నేను ఎక్కువగా ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కాళ్ళ నొప్పులు కాదు, అలాగే ఐటమ్స్ లేక కాదు, ఎక్కువగా ఫేస్ చేసిన ప్రాబ్లం ఒకటి మీకు చెప్పాలి ఏంటంటే నేను టిన్స్ దగ్గర అయితే నేను చాలా ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అనమాట. స్క్వేర్ షేప్స్ కానీ అలాగే ఎవరు ఆర్డర్ ఇవ్వలేదు, ఎక్కువగా అందరు రౌండ్ షేప్ ఇచ్చారు. మనం వన్ కేజీకి సిక్స్ ఇంచెస్ టిన్ కానీ ఎయిట్ ఇంచెస్ టిన్ కానీ వాడతాం కదా. ప్రతి ఒక్కరు వన్ కేజీ అంటే టాల్ కేక్స్ అయితే ఎక్కువగా అడగలేరు అనమాట, ఈ ఫ్లాట్ కేక్సే అడిగారనమాట. ఆ టిన్స్ దగ్గరనే చాలా ప్రాబ్లం అయిందనమాట. కేక్ ఓవెన్ తీయడము పెట్టడము తీయడము పెట్టడము, అంటే స్పాంజ్ వేడిగా ఉన్న రీమోల్డ్ చేసేసి, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టి కూల్ చేసేసి రీమోల్డ్ చేసేసి మళ్ళీ బ్యాటర్ కలిపి వేయడం, అలాగా కొంచెం ప్రాబ్లం అయింది. టిన్స్ దగ్గరనే ప్రాబ్లం అయింది. ఇంకా ఎక్కువగా వేరే దగ్గర ప్రాబ్లం అయితే ఏం కాలేదు. ఎందుకంటే నేను ఆల్రెడీ కేక్ ఆర్డర్స్ని బట్టి విప్పింగ్ క్రీమ్ కానీ చాక్లెట్స్ కానీ అలాగే స్పాంజ్ స్పాంజ్ అనేది స్పాంజ్ రెడీ చేసుకోవడం మాత్రం మీకు తెలిసిందే. నేను ఇంట్లోనే హోమ్ మేడ్ ప్రీమిక్స్ అనేది రెడీ చేసి పెట్టుకుంటాను. నాకు ఆర్డర్స్ని బట్టి నేను ప్రీమిక్స్ అనేది ఒక టూ కేజెస్ ఫైవ్ కేజెస్ అలాగా రెడీ చేసి పెట్టుకుంటాను. ఎక్కువగా అయితే రెడీ చేసుకోను. మామూలుగా రెగ్యులర్గా అంటే ఇప్పుడు న్యూ ఇయర్కో వ్యాలంటైన్స్ డేకో ఆర్డర్స్ వస్తాయి వచ్చినాయి అని చెప్పేసి అనుకున్నప్పుడే నేను ప్రీమిక్స్ అనేది రెడీ చేసి పెట్టుకుంటాను. ఎక్కువగా అయితే ఇప్పుడు ఒకటి రెండు కేక్లు ఆర్డర్స్ వచ్చినప్పుడు మాత్రం ఆ క్వాంటిటీ ఎంత ఉందో అంతే ప్రీమిక్స్ అయితే రెడీ చేసుకొని అదే యూస్ చేసుకుంటాను అనమాట. ప్రీమిక్స్ మనం ఇంట్లో చేసుకునేది మాత్రం ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉండదు, వన్ వీక్ కన్నా ఎక్కువగా స్టోరేజ్ ఉండదు. ఎందుకంటే మనం బేకింగ్ పౌడర్ బేకింగ్ సోడా ఇవన్నీ యూస్ చేస్తాం కదా, అప్పుడు అది ఎక్కువ రోజులు స్టోర్ ఉండదు. అలాగే కేక్ కూడా పొంగదు అనమాట, స్పాంజ్ కూడా పొంగదు. ఇప్పుడు గుర్తుకొచ్చింది కాబట్టి చెప్తున్నానండి. ఇలాగా కేక్స్ అన్నీ అయితే కంప్లీట్ చేశాను. ముఖ్యంగా ఏంటంటే నేను ఈ ఇయర్ ఈ న్యూ ఇయర్ వరకు నాకు హిరణ్య మొన్న లాస్ట్ ఇయర్ మొన్న లాస్ట్ టైం వెళ్ళిన దసరా టైంలో చెప్పాను కదా, హిరణ్య దాచుకున్న డబ్బులతో నాకు అవెన్ అనేది ఇప్పించింది. మంచి చాలా అంటే చాలా హెల్ప్ అయింది. ఇదే ఒకవేళ ఇన్ని ఆర్డర్స్ నాకు అవెన్ లేకుండా వచ్చినుంటే మాత్రం నేను నిజంగా చేయలేకపోయేదాన్ని. నేను ఇదే విషయం షార్ట్ వీడియోలో పెడితే హిరణ్య అంటే ఎవరు అని చెప్పేసి అడిగారు ఒకరు కామెంట్లో. హిరణ్య అంటే నా మా కూతురు నా కూతురు. చాలామందికి తెలుసు, కొంతమందికి తెలీదు అని అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్ ట్వంటీ నైన్ కే సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో ఉంది. మీలో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకేదైనా డౌట్స్ ఉన్నా హోమ్ బేకరీ గురించే కానీ అలాగే పేపర్ ప్లేట్ మేకింగ్ మిషన్ గురించే కానీ డౌట్స్ ఉంటే అడగండి. కానీ వీడియో అనేది ఫుల్గా చూసి అడగండి. వీడియోలో నేను ప్రతి వీడియోలో నేను పేపర్ ప్లేట్ మేకింగ్ గురించి అయితే చాలా డీటెయిల్గా చెప్పాను, చాలా అంటే చాలా డీటెయిల్డ్గా. పార్ట్ టూలో చాలా ఆలోచించి పెట్టండి అని పార్ట్ టూ వీడియో ఏదైతే చేశానో అందులో చాలా డీటెయిల్డ్గా పెట్టాను నేను. ఆ వీడియో క్లియర్గా చూడండి, తర్వాత మీకు ఏదైనా డౌట్ వస్తే అడగండి. నేను అందులో చెప్పిందే నాకు మళ్ళీ మళ్ళీ కామెంట్స్లో అడుగుతున్నారు, అలాగే వాట్సాప్లో అడుగుతున్నారు. నేనేంటంటే కొంచెం ఇబ్బంది అవుతుంది అంతే, ఇంకా మీరు అర్థం చేసుకుంటున్నారని చేసుకుంటారని అడుగుతున్నాను. కంప్లీట్గా మన న్యూ ఇయర్ కేక్స్ అయితే కంప్లీట్ అయి చేసుకున్నాను అనమాట. చాలా వరకు వీడియోస్ తీయలేనని చెప్పాను కదా, ఫొటోస్ కూడా తీసుకోలేకపోయాను. ఎందుకంటే ఒక దిక్కు చేస్తూ ఉంటే ఇంకో దిక్కు కస్టమర్స్ వచ్చి తీసుకెళ్తూ ఉంటారు. అలాగే బర్త్డే కేక్స్ కూడా కొన్ని ఆర్డర్స్ ఉన్నాయి అనమాట. ఓన్లీ న్యూ ఇయర్వే కాకుండా బర్త్డే కేక్స్ కూడా ఆర్డర్స్ ఉండే. అట్లా అని చెప్పేసి నేను ఎక్కువగా తీయలేకపోయినా, చాలా తక్కువగా అనమాట. నిజానికి మన ఫ్రిడ్జ్ అయితే అస్సలు సరిపోలేదు న్యూ ఇయర్ రోజు. మనది చిన్న fridge, two fifty eight litres fridge అనమాట. ఇంకా ఫ్రిడ్జ్ సరిపోక పక్కన మా నేబర్స్ ముగ్గురు ఉంటారు, వాళ్ళ ఫ్రిడ్జ్లో కూరగాయలన్నీ పక్కన పెట్టేసి నా కేక్స్ అన్నీ పెట్టేసి ఇలాగ ఒకదాని తర్వాత ఒకటి వెయిట్ చూసుకుంటూ ఏ కస్టమర్ ఏ ఇమేజ్ ఇచ్చారని చూసుకుంటూ వెయిట్ చెక్ చేసి వాళ్ళకు ఒక ఫోటో దింపి బాక్స్ బాక్స్ ప్యాకింగ్ చేసి ఇంకా అలాగ పక్కన పెట్టాను అనమాట. బాక్స్ ప్యాకింగ్ కూడా మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతానని చెప్పేసి ఇవి టీచర్స్ ఇచ్చారని చెప్పాను కదా లాస్ట్లో కేక్స్, ఇవి టీచర్స్ ఇచ్చిన కేక్స్ అనమాట. కాబట్టి ఆల్రెడీ అన్నీ అన్నీ అయిపోయాయి. టీచర్స్ మాత్రము టూ థర్టీకే తీసుకెళ్తా అన్నారు కాబట్టి వాళ్ళకి ఫస్ట్ ప్యాకింగ్ అయితే చేసేసి పెడుతున్నాను అనమాట. ఇంకా చాలా కేక్స్ ఉన్నాయి బాక్స్ ప్యాకింగ్ చేసేటివి, ఇంకా నేను అవన్నీ వీడియోస్ తీయలేకపోయాను అనమాట. అందులోనూ ఫోన్ స్టోరేజ్ కూడా ఫుల్ అయిపోయింది, అందుకని చెప్పేసి నేను వీడియోస్ తీయలేకపోయినా అనమాట. ఇక్కడ మీరు ప్రతి కేక్ వెయిట్ చూడండి, వన్ కేజీ ఉంటే లెవెన్ హండ్రెడ్, ట్వెల్వ్ హండ్రెడ్, అలాగే హాఫ్ కేజీ ఉంటే సెవెన్ హండ్రెడ్, సిక్స్ ఫిఫ్టీ. అంటే ఒక హోమ్ మేకర్ దగ్గర మీరు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఇస్తే ఖచ్చితంగా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్సే రాదు, ఎక్కువనే వస్తుంది కానీ తక్కువ మాత్రం అస్సలు రాదు. ఇది మాత్రం పక్కా అండి. ఒక్కొక్క కేక్ ఒక్కొక్క వెయిట్ వచ్చింది. ఎందుకంటే మనం ఒక్కోసారి షుగర్ సిరప్ అప్లై చేసాం, క్రీమ్ అనేది కొంచెం కస్టమైజ్డ్ కేక్స్ ఉంటాయి, కొన్ని విప్పింగ్ క్రీమ్ ఎక్కువగా పడుతుంది, ఫ్లవర్స్ ఎక్కువగా పడతాయి, అలాంటప్పుడు కొంచెం మనకి వెయిట్ అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. Thank you thank you for watching.